హై ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 1వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత మేషరాశి వారు 4 శుభవార్తలు అయితే వింటారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరబోతున్నాయి. ఈ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే చాలా మంచి వ్యక్తులు. అలాగే జీవితంలో వీరు ఎటువంటి శ్రమలు, బాధలైనా సరే వాటిని అధిగమించి ముందుకు సాగాలని ఎప్పుడు కూడా తాపత్రయపడుతుంటారు. అంటే వీరి జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని ఎదుర్కొని మీరు ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటే ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే పొందుకుంటారు. బగబగ మండే తత్వంతో ఉంటారు. పౌరుషాన్ని ప్రదర్శిస్తుంటారు. కొన్ని సందర్భాల వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఇది వీరికి ఇబ్బందికర పరిస్థితులు దారితీస్తుంది. చరరాశి కాబట్టి వీరికి స్థిరమైన ఆలోచన అనేది కనిపించదు. ఎందుకంటే వీరి యొక్క ఆలోచన కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, తొందర తొందరగా మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. అయితే ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో నాయకత్వం వహించాలని తపన, తొందరపడతనం కూడా అధికంగా కనిపిస్తూ ఉంటాయి. చురుకుతనంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తుంటారు. అలాగే శక్తివంతులుగా ఉంటారు. పట్టుదల, కార్యసాధన లక్షణాలను కలిగి ఉంటారు. కొన్నిసార్లు మొండితనం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో చూసినట్లయితే సమస్యలు కూడా అధికంగానే ఉంటాయి. బాధ్యతలు కూడా వీరికి అధికంగానే ఉంటాయి. బాల్యంలో కష్టాలు, ఎత్తుపల్లాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. యవ్వనంలో కూడా వీరు స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితులు ఎదుర్కొంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలను అధిగమించే శక్తి, సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే ఇదివరకు మీ యొక్క లైఫ్లో మీరు ఎటువంటి ప్రతికూలమైన వాతావరణాన్ని ఎదుర్కొంటూ వస్తున్నా కానీ డిసెంబర్ 1వ తేదీన వచ్చేస్తున్నటువంటి అమావాస్య తర్వాత మాత్రం మీకు శుభ ఫలితాలు అయితే రానున్నాయి. ఖచ్చితంగా 4 శుభవార్తలు వినబోతున్నారు. మీ యొక్క లైఫ్కి సంబంధించినటువంటి 2 కోరికలు కూడా మీరు తేల్చుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారికి మంచి ఉద్యోగాల అవకాశం రాబోతుంది. అర్హత ఉంది, మీరు క్వాలిఫికేషన్ నుండి ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నారు కానీ చాలా కాలంగా మంచి ఉద్యోగ అవకాశాన్ని పొందుకోలేకపోతున్నారు. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మేషరాశికి చెందినటువంటి ఉద్యోగార్థులు ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఒక చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఎవరైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని, డబ్బు సమకూర్చుకోవడం కోసం లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీకు లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ఖచ్చితంగా ఈ డిసెంబర్ 1వ తేదీన వస్తున్నటువంటి కార్తీక అమావాస్య తర్వాత మీరు వినే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ మీరు వింటారు. అలాగే మీరు నూతనంగా వ్యాపారాన్ని మొదలు పెడతారు. వ్యాపార రంగంలో మీరు చక్కటి ఫలితాన్ని ముందు ముందు సాధించే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ యొక్క మేషరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం నిరీక్షిస్తున్నారు, అంటే మీకు అర్హత ఉంది, చాలా కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తున్నారు, ప్రమోషన్ల గురించి మీ యొక్క కార్యాలయంలో చర్చ నడుస్తుంది, అయితే మీకు ప్రమోషన్ వస్తుందా లేదా అనేది ఒక డైలమాలో ఉన్నారు. అటువంటి వారి జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీ యొక్క పై అధికారుల నుండి మీ శుభవార్తనైతే మీరు వింటారు. అంటే మీరు డిసెంబర్ 1వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత ఏ రోజైనా సరే మీ యొక్క పై అధికారుల నుండి మీరు ప్రమోషన్ వస్తుందనే శుభవార్తనైతే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారు వినబోయే మరొక శుభవార్త ఏంటంటే కనుక, పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అకాడమిక్ పరీక్షలు కావచ్చు, లేకపోతే పోటీ పరీక్షలు కావచ్చు, ఉన్నత చదువుల కోసం రాసే ప్రవేశ పరీక్షలు కావచ్చు, ఇలా ఏదైనా సరే మీరు పరీక్షలు రాశారు, ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు అయితే ఖచ్చితంగా మీరు శుభవార్త వినబోతున్నారు. పరీక్షల మంచి ఫలితాలు మీరు సాధించబోతున్నారు. ఇది మీకు మీ కుటుంబానికి చాలా పెద్ద శుభవార్త అని చెప్పుకోవాలి. ఈ విధంగా మేషరాశికి చెందిన వారి యొక్క జీవితంలో 4 శుభవార్తలు అయితే ఈ డిసెంబర్ 1వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత వారికి కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 అతిపెద్ద కోరికలు కూడా తీరబోతున్నాయి. మేషరాశికి చెందినటువంటి అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ప్రేమ వ్యవహారాల్లో ఉండి వారి పెద్దలను ఒప్పించుకోవడానికి చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. ఎన్ని రోజులు మౌనంగా ఉన్నటువంటి మీ యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క ప్రేమకు ఆమోదం పొందే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలంగా మీరు ప్రయత్నం చేస్తున్నారు, వారి నుండి ఎటువంటి ఆమోదం అనేది లభించటం లేదు. అయితే అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా మీకు ప్రేమ వివాహం జరుగుతుంది. ఈ యొక్క ప్రేమ భాగస్వామి మీ జీవిత భాగస్వామిగా మారబోతున్నారు. ఇరు కుటుంబ సభ్యులతో మీకు పెళ్లి జరిగే అవకాశాలు అతి త్వరలో ఉన్నాయి. ఈ విధంగా చాలా కాలంగా మీకున్నటువంటి ఈ బలమైన కోరిక నెరవేరే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలని కలలు కలిగి ఉన్నటువంటి మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కల కూడా ఖచ్చితంగా నిజం కాబోతుంది. చాలా కాలంగా బలమైన కోరికను కలిగి ఉన్నారు. విదేశాలకు వెళ్ళాలని, అక్కడ స్థిరపడాలని, మంచి ఉద్యోగం సంపాదించాలని, ఈ విధంగా మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక లక్ష్యంగా మీరు ముందుకు సాగుతున్నారు. చాలా కాలంగా వీసా పాస్పోర్ట్కి సంబంధించి కావచ్చు, లేకపోతే డబ్బు సమకూర్చుకోవడం కోసం కావచ్చు, అక్కడ అవకాశాలు పొందుకోవడం కోసం కావచ్చు, ఇక్కడ చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇంతవరకు ఫలితం అనేది మీకు అనుకూలంగా ఎప్పుడు కూడా రాలేదు. ఈ యొక్క అమావాస్య తర్వాత ఫలితం మీకు అనుకూలంగా వస్తుంది. మీకు అంతకుముందు ప్రయత్నం చేసినప్పుడు ఎలాంటి ఆటంకాలు అయితే కలిగాయో ఆటంకాలన్నీ కూడా సమసిపోతాయి. ఖచ్చితంగా సమస్యలన్నీ పరిష్కారమై మీకు అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో మీరు ఏ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం వస్తుంది. వీసా, పాస్పోర్ట్కి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. మీరు కన్న కలలు ఈ సమయంలో మీరు సాకారం చేసుకోబోతున్నారు. చాలా కాలంగా ఉన్నటువంటి ఈ బలమైన కోరిక మీకు ఈ యొక్క డిసెంబర్ 1వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా డిసెంబర్ 1వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత మేషరాశి వారికి చాలా అనుకూల ఫలితాలు ఉన్నాయి. 4 శుభవార్తలు వింటారు, 2 కోరికలు తీరుతాయి. అయితే చిన్న చిన్న సమస్యల మినహా మీ జీవితం చాలా సంతోషంగా సాగిపోతుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న వాగ్వాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొంత స్ట్రెస్కి లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా శివారాధన చేయడం వల్ల ఆ సమస్య నుండి బయటపడగలుగుతారు. ఎవరైతే నూతనంగా వ్యాపారం పెట్టాలనుకుంటున్నారో వారికి భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారు కొన్ని అంశాల్లో జాగ్రత్త పాటించినట్లయితే శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, శని భగవానుడికి పూజలు చేయండి, అలాగే నిత్య దీపారాధన చేయండి. ప్రతి శుక్రవారం రోజు ధూప దీప నైవేద్యాలతో లక్ష్మీ అమ్మవారిని ఆరాధించండి. సకల శుభాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, డిసెంబర్ 1వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత మేషరాశి వారు వినబోయే 4 శుభవార్తలు ఏంటి, ఎటువంటి 2 కోరికలు వారికి తీరబోతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి మంచి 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 వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి మేషరాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది డిసెంబరు నెలలో. మీరు కన్న కలలు ఈ సమయంలో సాకారం చేసుకోబోతున్నారు. చాలా కాలంగా ఉన్నటువంటి ఈ బలమైన కోరిక మీకు ఈ యొక్క డిసెంబర్ 1వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాతనైతే వినే అవకాశాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి. డిసెంబర్ 1వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత మేషరాశి వారికి చాలా అనుకూల ఫలితాలు ఉన్నాయి. 4 శుభవార్తలు వింటారు, 2 కోరికలు తీరుతాయి. అయితే చిన్న చిన్న సమస్యల మినహా మీ జీవితం చాలా సంతోషంగా సాగిపోతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న వాగ్వాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ వాటిని